హరే కృష్ణ. అందరికీ మా ఆధ్యాత్మిక ప్రయాణంలోకి స్వాగతం. ఈరోజు మనం bhagavad gita లోని అత్యంత శక్తివంతమైన శ్లోకాలలో ఒక దాని గురించి తెలుసుకుందాము. ఈ శ్లోకం మన జీవితంలో మనం చేసే పనిని, దాని ఫలితాలను మరియు చివరిగా మన మానసిక శాంతిని ఎలా అర్థం చేసుకోవాలి అనే దానిపై అద్భుతమైన స్పష్టతను ఇస్తుంది. ఈ శ్లోకం విద్యార్థుల నుండి ఉద్యోగుల వరకు, గృహిణుల నుండి నాయకుల వరకు ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఇది మన పనులకు, మన ఆశయాలకు, మన రోజువారీ జీవితానికి ఒక గట్టి పునాదిని ఇస్తుంది. మనం bhagavad gita లోని రెండవ అధ్యాయం నలభై ఏడవ శ్లోకం గురించి మాట్లాడుతున్నాము. ముందుగా ఈ శ్లోకాన్ని చదువుదాము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేసు కదాచన మా కర్మఫల హేతుర్భుర్ మాతే సంగస్త్వ కర్మణి. అంటే విద్యుక్త ధర్మమును నిర్వర్తించుట ఎందే నీకు అధికారము కలదు, కానీ కర్మఫలముల ఎందు కాదు. నీ కర్మఫలములకు నీవే కారణమని ఎన్నడూ భావించుకుము. అలాగని విద్యుక్త ధర్మమును విడుచుట ఎందు ఆసక్తుడవు కాకుము. ఇక సులభంగా చెప్పుకోవాలి అంటే మనకి కర్తవ్యాన్ని చేయటంలో అధికారముంది, కానీ ఫలితాలపై కాదు. ఫలితాలను కోరకూడదు. అలాగని అసలే పని చేయకుండా ఉండకూడదు. ఈ శ్లోకం యొక్క మొదటి భాగం గురించి మాట్లాడుకుందాం. నీకు కర్తవ్యాన్ని చేయటంలో అధికారం ఉంది, కానీ ఫలితాలపై కాదు. ఇది చాలా సూటిగా అనిపించినా దీని వెనుక చాలా లోతైన అర్థం ఉంది. కర్మణ్యేవాధికారస్తే అంటే మన కర్తవ్యాలను చేయడంలో మనకి పూర్తి అధికారం ఉంది. అధికారం అంటే నిజంగా ఏమిటి? మనమందరం ఏదో ఒక పని చేయడానికే ఈ ప్రపంచంలో ఉన్నాము. ప్రతి ఒక్కరికి ఒక పాత్ర, ఒక బాధ్యత, ఒక ధర్మం ఉంటుంది. ఉదాహరణకు విద్యార్థి విద్యార్థికి చదువుకోవడం, ఒక తల్లిదండ్రులకు పిల్లల్ని పెంచడం, ఒక ఉద్యోగికి తన పనిని సక్రమంగా నిర్వర్తించడం, ఇవన్నీ వారి కర్తవ్యాలు. మనం ఎంత కష్టపడాలి, ఎంత సమయం కేటాయించాలి, ఎంత శ్రద్ధ పెట్టాలి అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. ఇక్కడ మనకు కొంత స్వేచ్ఛ ఉంది. ఒక రైతు ఒక రైతు తన పొలాన్ని దున్నడం, విత్తనాలు వేయడం, నీరు పెట్టడం ఇవన్నీ అతను చేయగల పనులు. ఇది అతని కర్తవ్యం. అలాగే ఒక ఉద్యోగి తన ప్రాజెక్ట్ను పూర్తి చేయడంలో పడే శ్రమ, ఒక కళాకారుడు తన సృజనాత్మకతను వెలికి తీయడానికి చేసే కృషి, ఇవన్నీ వారి కర్తవ్యాన్ని చూపుతాయి.
మనం పని చేయడంలో, ప్రయత్నం చేయడంలో ఎటువంటి సందేహము ఉండకూడదు. మనం చేసే ప్రతి పనిని ఉత్తమంగా చేయడానికి మనకు అధికారం ఉన్నది. మా ఫలేసు కదాచన, కానీ ఫలితాలపై నీకు అధికారం లేదు. ఇక్కడే చాలామందికి కష్టం అనిపిస్తుంది. నాకు ఫలితం రానప్పుడు నేను ఎందుకు పని చేయాలి అని ప్రజలు అడుగుతారు. కానీ ఈ శ్లోకం మిమ్మల్ని ఫలితాలను పొందవద్దని చెప్పడం లేదు, మిమ్మల్ని వాటికి బద్ధులై ఉండవద్దని ఉపదేశిస్తున్నది. ఇక్కడే అసలైన జ్ఞానం ఉన్నది. మనం ఎంత ప్రయత్నించినా ఫలితం ఎప్పుడూ మన నియంత్రణలో ఉండదు. ఎందుకంటే ఫలితాలు కేవలం మన ఒక్క ప్రయత్నం మీదనే కాకుండా అనేక ఇతర విషయాలపై ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకి ఒక విద్యార్థి పరీక్ష. ఒక విద్యార్థి పరీక్షకు చాలా కష్టపడి చదవచ్చు. కానీ పరీక్ష రాసేటప్పుడు ఆరోగ్యం, ప్రశ్నాపత్రం ఊహించిన విధంగా రావచ్చు, లేదా కరెక్షన్ చేసే వారి ఆలోచన, ఇలాగా ఫలితం కేవలం చదువుపైనే ఆధారపడి ఉండదు. అలాగే ఒక రైతు రైతు తన పొలానికి ఎంత శ్రద్ధ పెట్టినా వాతావరణం, తెగుళ్ళు, మార్కెట్ పరిస్థితులు ఇవన్నీ అతని నియంత్రణలో ఉండవు. ఒక వ్యాపారవేత్త గొప్ప ప్రణాళిక వేసినా ఆర్థిక పరిస్థితులు, పోటీ, వినియోగదారుల ప్రాధాన్యతలు ఇవి అన్నీ అతని చేతిలో ఉండవు. కాబట్టి bhagavad gita ప్రకారం శ్రీకృష్ణుడే సమస్త సృష్టికి అధిపతి. మనం కేవలం నిమిత్తమాత్రులం. ఆయన సంకల్పం లేకుండా ఏదీ జరగదు. అంతేకాదు, మనం ఫలితాలను ఆశించి పనిచేసినప్పుడు అది మనలో ఒక్కోసారి అంటే ఫలితం నెరవేరితే అహంకారాన్ని కూడా పెంచుతుంది. ఫలితం నెరవేరకపోతే నిరాశ, కోపం, ఇంకా దుఃఖం కలుగుతాయి. ఈ మానసిక క్షోభ మన పనితీరును, మన ఆనందాన్ని దెబ్బతీస్తుంది. ఇవి రెండూ కూడా మంచిది కాదు. అంటే ఫలితం రాకపోయినా వచ్చినా మనసును స్థిరంగా ఉంచుకోవాలి. ఈ శ్లోకంలో మా కర్మఫల హేతుర్భుర్ అంటే ఫలితాలను కోరుకోకూడదు. సరిగ్గా అర్థం చేసుకోలేక దీనిని చాలామంది అయితే పని చేయడం మానేయాలా అని తప్పుగా అర్థం చేసుకుంటారు. అయితే దీని అర్థం అది కాదు. దీని అర్థం ఫలితం పట్ల బంధాన్ని వదులుకోవడం అని అర్థం. ఉదాహరణకి మీరు ఒక మొక్కను నాటారు. మీ పని దానికి నీరు పోయడం, ఎరువు వేయడం, రక్షించడం. అది పూలు పూస్తుందా, కాయలు కాస్తుందా, లేదా వాడిపోతుందా అనేది పూర్తిగా మీ చేతుల్లో లేదు. మీరు ఫలితం కోసం మాత్రమే ఆ మొక్కను పెంచితే అది కాయలు కాయనప్పుడు మీరు నిరాశపడతారు. కానీ మీరు కేవలం మీ ధర్మాన్ని నిర్వర్తించి మొక్కను జాగ్రత్తగా చూసుకుంటే ఫలితం ఏదైనా సరే మీరు ప్రశాంతంగా ఉంటారు.
ఆశ దుఃఖానికి కారణం. మన జీవితంలో చాలా దుఃఖాలకు కారణం ఫలితాలపై మనకున్న ఆశే. నాకు ఇది దక్కాలి, నేను ఇలా ఉండాలి, నాకు అది జరగాలి, ఇలాంటి ఆలోచనలు మనల్ని బంధిస్తాయి. ఈ బంధం విడిపోయినప్పుడు మనం మరింత స్వేచ్ఛగా, ప్రశాంతంగా పని చేయగలుగుతాము. మనకు ఫలితాలు అవసరం లేదని కాదు, కానీ ఫలితాల పట్ల మనకున్న అతిగా ఉన్న కోరికను, ఆసక్తిని వదులుకోవాలి. మరి ఎలా దీనిని అభ్యాసం చేయాలి అంటే, మన ధర్మాన్ని ఒక సేవగా, అంటే శ్రీకృష్ణుని ప్రీతి కోసం చేస్తున్నాము అనే భావనతో పనిచేసినప్పుడు ఫలితాలు మనల్ని ప్రభావితం చేయవు. మాతే సంగస్త్వ అకర్మణి, ఈ వాక్యం ఇంకా ముఖ్యమైనది. అకర్మ అంటే ఇక్కడ ఏ పని చేయకుండా ఉండడం కాదు, బద్దకించడం లేదా కర్తవ్యం నుండి పారిపోవడం కూడా కాదు. కృష్ణ భగవానుడు మనల్ని బద్ధకస్తులుగా ఉండమని, పనులన్నీ వదిలేయమని చెప్పడం లేదు. కొంతమంది ఫలితాలు మన చేతుల్లో లేవు కదా, అయితే ఏ పని చేయకుండా కూర్చుందాము అని అనుకుంటారు. ఇది తప్పు ఆలోచన. ఈ మానవ జన్మ చాలా అరుదైనది మరియు విలువైనది. దీన్ని వృథా చేసుకోకూడదు. కర్తవ్య నిర్వహణకు మన సనాతన ధర్మంలో చాలా ప్రాముఖ్యత ఉన్నది. మన శరీర ధర్మాన్ని, సామాజిక ధర్మాన్ని, ఆధ్యాత్మిక ధర్మాన్ని నిర్వర్తించాల్సిన బాధ్యత మనకు ఉన్నది. ఫలితాల గురించి చింతించకుండా మన కర్తవ్యాలను నిరంతరం ఉత్సాహంగా, శ్రద్ధగా నిర్వర్తించాలి. ఇప్పటి మోడ్రన్ జీవితంలో ఒత్తిడి ప్రధాన సమస్య. మనలో చాలామంది ఫలితాల గురించి అతిగా ఆలోచించి ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ శ్లోకాన్ని ఆచరిస్తే మనం మన పనిపై దృష్టి పెట్టి ఫలితాల భారం నుండి విముక్తి పొందవచ్చు. ఇది మనసును తేలికపరుస్తుంది. ఫలితం పట్ల ఆశ లేనప్పుడు మన పూర్తి శక్తి మరియు ఏకాగ్రత పని మీదనే ఉంటుంది. అప్పుడు మనం పనిని మరింత సమర్థవంతంగా చేయగలుగుతాము. ఒక పని దాని ఫలితం కోసం కాకుండా కేవలం అది మన ధర్మం కాబట్టి చేస్తున్నాము అనే భావన మనకు మరింత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. విజయం వచ్చినా రాకపోయినా మనం మన ప్రయత్నంలో సంతృప్తి చెందుతాము. మనం చేసే ప్రతి పనిని శ్రీకృష్ణునికి అంకితం చేసినప్పుడు అది కర్మబంధాన్ని సృష్టించదు, బదులుగా మనల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది. karma yoga ద్వారా మనం భక్తి యోగం వైపు అడుగులు వేయగలం. ఈ శ్లోకంలో ఉన్న సూత్రాన్ని మనం పాటిస్తే, మన జీవితంలో అన్వయించుకుంటే మనం కేవలం బాహ్యంగానే కాకుండా అంతర్గతంగా కూడా విజయం సాధించగలుగుతాము. మానసిక ప్రశాంతతను, నిజమైన ఆనందాన్ని అనుభవించగలుగుతాము. కాబట్టి ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు ఈ శ్లోకాన్ని గుర్తు తెచ్చుకొని కర్తవ్యాన్ని చేస్తూ ఫలితాలను శ్రీకృష్ణునికి వదిలివేయండి. అప్పుడు మనం నిజమైన స్వేచ్ఛను పొందుతాము. మరొక శ్లోకంతో కలుద్దాము. హరే కృష్ణ.